మన జాతిలో కుల సంఘాలు పుట్టకొచ్చినాయి అమ్మా. ఈ కుల సంఘాలకి ఏం మాయరోగం పుట్టిందో, ఒక్కోడు 30 ఇయర్స్ ఇండస్ట్రీ అమ్మ ఈ కుల సంఘాలది. ఇలా బతుకంతా ఏంటంటే బీజేపీ పార్టీకి ఓట్లేయించి వాడి దగ్గర లచ్చలు తీసుకోవటం, తాగుడు తీసుకోవటం, తందనాలు ఆడటం. మన మాదిగోళ్ళ దగ్గరకు వచ్చి వర్గీకరణ అని ఒకడు, బీసీ బిల్లు వారి ఒకడు, వర్గీకరణ చేయడాటని ఒకడు, చేతడాటని ఒకడు. మాల సంఘాలు, మాదిగ సంఘాలు, బీసీ కుల సంఘాలు ఏ రెడ్లు రావులైతే వాళ్ళ పాదాలని మన నెత్తి మీద పెట్టి మన తాతల్ని అయ్యల్ని సంపినరో ఆ సంపినోడికి ఓట్లేయమంటారమ్మా. వీడు మనిషా మనుబోతా? వీళ్ళు ఏమనుకోవాలమ్మా ఈ కుల సంఘాల నాయకుల్ని? ఆ కుల సంఘాల నాయకులు అగ్ర కులాల కన్నా ప్రమాదకరం. ఈ కలుపు మొక్కల్ని పీకవతల పారేయమంటున్నా, చెప్పు తీసుకొని తరమమంటున్నా ఈ కుల సంఘాలు. సిగ్గున్నదిరా మీకు కుల సంఘాలకి? సిగ్గున్నదిరా? 15 ఏళ్ల నుంచి నేను పాదయాత్ర చేస్తాను కదా, మీరు మేము అంబేద్కరిజం అంటే నువ్వు అంబేద్కర్ అంటావు, మేము కాన్షీరామ్ అంటే నువ్వు కాన్షీరామ్ అంటావు, మేము రాజ్యాంగం అంటే నువ్వు రాజ్యాంగం అంటావు, రాజ్యాధికారం అంటావు. మరి ఇన్ని చెప్పి నువ్వు రెడ్డి వెలమదొరల పార్టీలకి టికెట్లకు ఓట్లు ఎట్లా వేపిస్తాను నువ్వు? అది పాపం కాదు?